రుచికి ఓకే ఆకూతికి వచ్చేసి రుచికి పెళ్లి జరుగుతుంది. ఆమె పుత్రికా ధర్మం ప్రకారం వాళ్ళకు పుట్టిన పిల్లలు ఇద్దరు ఉంటారు, యజ్ఞుడు మళ్ళీ వచ్చేసి దక్షిణ అనేసి. అయితే అబ్బాయిని వచ్చేసి స్వయంభూ మనువు తీసుకుంటాడు. మనం అక్కడ నేర్చుకుంది ఏంటి అంటే మెయిన్గా ఎప్పుడైతే వాళ్ళకి ఇద్దరు కూడా అంటే ఆ భగవంతుడు ఆ దేవతతో ఆ లక్ష్మీదేవితో కలిసి వచ్చినప్పటికీ వాళ్ళకి ఇక్కడలాగా బంధాలు అన్నా చెల్లెళ్ళు ఆ బంధాలు ఉండదు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఇద్దరూ కలిసి భార్యాభర్తల్లాగే ఉంటారు అనేది మనం తెలుసుకున్నాము. తర్వాత స్వయంభూ మన దగ్గర కొన్ని రోజులు యజ్ఞుడు పెరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరికీ పెళ్ళి అవడం, మళ్ళీ వాళ్ళకి సంతతి అట్లా మొదలవుతుందన్నమాట. సో వాళ్ళకి ఆల్రెడీ పది మంది దేవతలు పుడతారు అనేసి మనం అదంతా కూడా నేర్చుకున్నాం అనమాట. ఆ తర్వాత మనకు పదో శ్లోకం నుంచి దేవహూతి యొక్క సంతానం గురించి నలభై ఏడు శ్లోకాల వరకు కూడా వస్తుంది. దేవహూతికి తొమ్మిది మంది ఆడపిల్లలు కర్దమునితో పుడతారు అని. సో ఫస్ట్ వచ్చేసి కళ అమ్మాయి, ఆ కళ అమ్మాయికి మరీచి రుచితో ఇస్తారు. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఆ ఇద్దరు పిల్లలు అనమాట, పూర్ణిమ కశ్యమ కశ్యప అనమాట. సో పూర్ణిమకు వచ్చేసి మళ్ళీ ఆ పూర్ణిమ అతనికి మళ్ళీ సంతానం, వాళ్ళ సంతానంలో ఇద్దరు మగ పిల్లలు, ఒక అమ్మాయి. ఆ అమ్మాయి దేవకుల్య అని, దేవకుల్య గంగా నదిగా మారి తర్వాత వస్తుంది అనేది మనం తెలుసుకున్నాం. అది కూడా ఎందుకంటే భగవంతుడి యొక్క పాదాలు కడగడం వలన ఆ పవిత్రత వచ్చింది అనేది తెలుసుకున్నాం. రెండో అమ్మాయి వచ్చేసి అనసూయ. అనసూయ అని వచ్చేసి అత్రికి ఇస్తారు, అత్రి మునికి ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత బ్రహ్మ ఎప్పుడైతే వెంటనే వాళ్ళని ప్రజోత్పత్తి చేయమంటాడో, మనకి నిన్న మాతాజీ కూడా చెప్పినట్టు ఎప్పుడంటే మనం అంటే మంచి పరిసరాలు అవి చూస్తే మనం ఇంకోలా ఊహిస్తాం, బట్ వీళ్ళు ఏంటంటే భక్తితో ఉంటారు కాబట్టి వాళ్ళు వెంటనే తపస్సు చేయడం మొదలు పెడతారు. సో ఆయన ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు ఎవరికైనా గుర్తుందా? ఏ విధంగా తపస్సు చేశాడు? ఎన్ని సంవత్సరాలు?
వంద సంవత్సరాలు మాతాజీ.
వంద సంవత్సరాలు ఒంటి కాలు మీద భోజనం ఏం తిన్నాడు?
ఒంటి కాలు మీద వంద సంవత్సరాలు మాతాజీ.
ఓన్లీ వాయువు.
గాలి గాలి పీల్చుకునే ఉన్నారు.
గాలి గాలే భోజనం కింద తీసుకున్నాడు.
గాలి మాతాజీ.
సో ఆ విధంగా చేసేటప్పటికి ఆ వేడి అనేది రావడం మొదలు పెట్టింది. సో అప్పుడు వచ్చేసి ఆయన ఏమని మొక్కుకున్నాడు, ఏమని కోరుకున్నాడు ఆయన తపస్సు చేస్తూ?
నా వంటి పుత్రునికి కావాలని కోరుకున్నాడు. ఆయన వంటి కోరు జగదీశ్వరుని వంటి కోరు.
జగదీశ్వరుడు, ఆ పదం ఇంపార్టెంట్ అన్నమాట. భగవంతుడా నీలాంటి పిల్లోడు కావాలి కానీ నీవ నీవే కావాలి అని కానీ అడగలేదు. జగదీశ్వరుడు లాంటి పిల్లాడు కావాలి అనేసి కోరి, ఆ గుణాలతో ఉన్న పిల్లాడు కావాలి అని కోరుకున్నాడు. సో అది భౌతికమైన కోరిక అని కూడా అనుకున్నాం మనము. ఆ తర్వాత వాళ్ళు ఎవరు వస్తారు? ముగ్గురు వస్తారు, బ్రహ్మ, శివ, విష్ణు, మొత్తం ముగ్గురు కూడా త్రిమూర్తులు వస్తారనమాట. ఎందుకు త్రిమూర్తులు వచ్చారు? ఎందుకు వచ్చారు?
దత్తాత్రేయుని రూపంలో వస్తారు మాతాజీ.
ఇంకా
దత్తాత్రేయ రూపం కోసం వస్తారు మాతాజీ.
ఓకే మాతాజీ, ఇంకా ఇంకా
అంటే క్రియేషన్ ఎవరు చే క్రియేషన్ బ్రహ్మ చేసిందని తెలుసు, కానీ దానికన్నా ముందు క్రియేషన్ ఎవరు చేశారు అని తెలుసుకునే దానికి ముగ్గురు వస్తారు మాతాజీ.
యా, మెయిన్ ఏంటంటే ఈ ముగ్గురిని కూడా మనం జగదీశ్వరులు అనొచ్చు అనమాట.
చెప్పేదానికి.
ఎందుకు అంటే మనకి బ్రహ్మ సృష్టి చేసే అతని, సో జగతికి ఈశ్వరుడు ఆయన చెప్పొచ్చు. మళ్ళీ ప్రళయం వచ్చినప్పుడు మొత్తం తీసుకెళ్లేది ఆయనే కాబట్టి జగతికి ఈశ్వరుడు శివుడిని చెప్పొచ్చు. మళ్ళీ వచ్చేసి మనకి స్థితి అంతా కూడా క్షీరోదక శాయి విష్ణు చేస్తాడు కాబట్టి ఆయన్ని చెప్పొచ్చు. సో ఈ విధంగా ఎవరినైనా కూడా మనం తీసుకోవచ్చు కాబట్టి నువ్వు ఎవరిని అనుకుంటున్నావు అనేసి ముగ్గురు వస్తారనమాట. సో ముగ్గురు వచ్చిన తర్వాత వాళ్ళని అడుగుతాడు, నాకు అర్థం కావట్లేదు, నేను ఎవరిని పిలిచాను అసలు ఇందులో జ అంటే ఆయనకి తెలుసు ఒక్కడే ఉంటాడు అని తెలుసు. ఈ క్రియేషన్కి ముందు మన ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కూడా ప్రభుపాద ఇచ్చిందే చెప్పుకున్నాము. ఎలా అయితే ఒక ఇల్లు కడదాము అనుకుంటాము, ఇల్లు కట్టక ముందు ఒక మనిషి అనే అతను ఉంటాడు. సో అలాగే ఇప్పుడు క్రియేషన్ సృష్టి అనే దానికి ముందు ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను, నాకు మీ ముగ్గురులో ఎవరిని నేను పిలిచాను, కొంచెం నాకు వివరంగా చెప్పండి, మీరు ముగ్గురు ఎందుకు వచ్చారో చెప్పండి అనేసి అడిగారు అనమాట. సో అక్కడ దాకా మనము నిన్న నేర్చుకున్నాము. సో ఇవాళ వచ్చేసి మనం ఇరవై తొమ్మిదో శ్లోకం నుంచి మొదలు పెడదాం. ఆయన అడగడం వరకు, అత్రిముని అడగడం వరకు అయిపోయింది అనమాట. ఇప్పుడు మైత్రేయ ఉవాచ ఇతి తస్య వచ శ్రుత్వా త్రయస్తే విభుదర్షభాః ప్రత్యూహుః శ్లక్ష్ణయా వాచ ప్రహస్యా తం ఋషం ప్రభో. తం ఋషిం, ఓకే సారీ, చదువుతారా మాతాజీ ఎవరన్నా?
చదవాల మాతాజీ?
చదవండి సర్వేశ్వరి.
హరే కృష్ణ.
మైత్రేయ ఉవాచ ఇతి తస్య వచః శ్రుత్వా ప్రాయస్తే విబుధర్షభః ప్రత్యాహు శ్లకుష్టాయ వాచా ప్రహస్య తం ఋషి ప్రభో. మైత్రేయుడు ఇట్లు పలికెను. అత్రిముని ఆ రీతిగా పలుకుటను వినినంతటా త్రిమూర్తులు మందహాసం చేసి మృదువచనములతో ఇట్లు సమాధానం ఒసగిరి. Hare Krishna Mataji.
Hare Krishna, thank you Mataji. So ఇప్పుడు మైత్రేయుడు, ఎందుకంటే విదురుడు కదా మధ్యలో అడిగింది, బ్రేక్ వచ్చేసి ఆ విదురుడు మధ్యలో బ్రేక్ ఇచ్చి అడిగాడు కదా, ఎందుకు ఈ ముగ్గురు దేవతలు ప్రత్యక్షమయ్యారు అత్రిముని ముందు అనేసి ఆయనకి సందేహం వచ్చింది కదా, దానికి సమాధానం చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మైత్రేయుడు మళ్ళీ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇంకా ఏం చెప్పబోతున్నారు ఇప్పుడు దేవతలు అనేది త్రిమూర్తులు చూడు అని చెప్పి చెప్తున్నారు అనమాట. దేవవూచుః యథా కృతస్తే సంకల్పో భావ్యం తేనైవ నాన్యథా సత్ సత్సంకల్పస్య తే బ్రహ్మన్ యద్వై ధ్యాయతి తే వయం.
హరే కృష్ణ మాతాజీ, చదవనా?
చదవండి మాతాజీ. ఎస్ మాతాజీ.
దేవ దేవావూచుః యథా కృతస్తే సంకల్పో భావ్యం తేనైవ నాన్యథా సత్సంకల్పస్య తే బ్రహ్మన్ యద్వై ధ్యాయతి తే వయం. మాతాజీ పైకి జరపాలి, మాతాజీ పైకి జరపరా?
జరిపాను మాతాజీ ఎప్పుడు.
నాకు రాలే. ఓకే మాత, ఇప్పుడు వచ్చింది. త్రిమూర్తులు త్రిమూర్తులు అత్రిమునితో ఇట్లు పలికిరి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు పూర్ణ సంకల్పుడవు. ఆ కారణమున నీవు నిశ్చయించినట్లుగాను నిశ్చయించినట్లుగానే జరుగును కానీ వేరుగా కాదు. నీవెవ్వని ధ్యానించుచుంటివో అతడే మేమందరము, కనుకనే మేమందరము నీ చెంతకు అర్థించింది. Hare Krishna Mataji. Thank you Mataji.
Hare Hare Krishna Hare Krishna. So ఇక్కడ దేవావూచుహు అని వచ్చింది. యాక్చువల్ గా ఇది దేవావూచుహు కరెక్టా కాదా ఈ సెంట్ వర్డ్?
మాతాజీ త్రిమూర్తులు వచ్చారు కదా,
త్రి- త్రిమూర్తులు కదా చెప్పేది కదా అందుకోసం.
అంటే మరి అందులో మరి విష్ణు ఉన్నాడు కదా, ఆయన దేవుడు దేవుడు అని పిలవచ్చా మనం?
ముగ్గురు జగదీశ్వరులే అని చెప్తున్నారు కదా మాతాజీ. హరే కృష్ణ.
అదే కదా కన్ఫ్యూజ్.
కన్ఫ్యూజ్ అవ్వకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఊరికి ఇంటరాక్షన్ కోసం ఏదో ఫిష్ క్వశ్చన్లు వేస్తూ ఉంటాను నేను. ఏం లేదు మాతాజీ, యాక్చువల్గా విష్ణుని దేవుడి కింద మనం లెక్క వేయము. మరి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అని అంటున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ ముగ్గురు కలిపి వచ్చారు కాబట్టి ఇద్దరు దేవతలు ఒకళ్ళు భగవాను వాచ అని చెప్పలేరు కాబట్టి దేవావూచుహు అని చెప్పారనమాట, మొత్తం ముగ్గురిని కలిపేసి. ఓకేనా? సరే, ఇక్కడ ఇంకోటి ఏంటంటే అప్పుడు అత్రిమునితో చెప్తా ఉన్నారనమాట, బ్రాహ్మణ నువ్వు పూర్ణంగా సంకల్పం అనేది పూర్తిగా చేసుకున్నావు, నీ సంకల్పం చాలా మంచిది. ఎందుకు ఆయన అడుగుతుంది ఏంటి? సృష్టి కోసము, జనాన్ని ప్రజోత్పత్తి కోసము, ప్లస్ ఏంటంటే మళ్ళీ భగవంతుడు లాంటి గుణాలున్న జగదీశ్వరుడు లాంటి గుణాలున్న కొడుకులు కా కొడుకు కావాలి అనుకుంటున్నావు కాబట్టి అందుకు నువ్వు అనుకున్నట్టే నీకు జరుగుతుంది, ఇంకా ఏమీ కాదు. నువ్వు కా అంటే ఒక్కొక్కసారి భయం వేస్తుంది కదా, సో అందుకని ఇంకేమీ కాదు, నువ్వు కంగారు పడకు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా ఏంటంటే ఎవరు నేను ఎవరిని ధ్యానించాను అని అడిగాడు కదా, అందుకని నువ్వెవరిని ధ్యానించుచుంటివో అతడే మేము అందరమే అని చెప్తున్నారు. ఎందుకంటే జగదీశ్వరుడి కింద ముగ్గురిని తీసుకోవచ్చు మనం. ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే వాళ్ళు సృష్టించినా, ప్రళయం చేసినా, స్థితి చేసినా, ఏది చేసినా ముగ్గురు చేస్తారు కాబట్టి ఒక పదంగా చూసుకున్నట్టు మనం చెప్పుకుంటాం కదా. ఒక్కొక్కసారి బ్రహ్మను కూడా భగవాన్ శ్రీ భగవాన్ ఉవాచ అని చెప్తూ ఉంటారు. సో అట్లా ఏంటి అంటే ఆ విధంగా చూసుకుంటే ముగ్గురు కూడా జగదీశ్వరులే. ఎందుకంటే ఇప్పుడు సగం చేసి సగం ఆపిపోతే అది సృష్టి కింద రాదు కదా. సో మళ్ళీ సృష్టి ఓన్లీ జరిగి స్థితి జరిగి ప్రళయం రాకపోతే కూడా అది మొత్తం కింద రాదు, మొత్తం కూడా సైకిల్ ఫుల్ అయినట్టు కాదు. సో అందుకని ముగ్గురు ఉండాలి కాబట్టి దాంట్లో అందుకని ఇక్కడ నీకు ము- నువ్వు మా ముగ్గురిని పూజించినట్టే అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అందుకని ముగ్గురు జగదీశ్వరులే అనేసి. సో ఇక్కడ ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే, జగదీశ్వరుడు అంటే మామూలుగా మనకి కంపల్సరీ మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే విష్ణువు. మూడు రకాలైన విష్ణువులు ఎవరైతే ఉన్నారో కారణోదక శాయి విష్ణు, గర్భోదక శాయి విష్ణు, క్షీరోదక శాయి విష్ణు, ఈ ముగ్గురిని కూడా మనము జగదీశ్వరులుగా చెప్పవచ్చు. కానీ వాళ్ళతో పాటు ఇక్కడ శివుణ్ణి వీళ్ళని కూడా జగదీశ్వరులు అంటున్నారు. ఎందుకు అంటే కింద ప్రభుపాదులు వారు రాస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ లేకుండా ఈ పని కూడా అవ్వట్లేదు కాబట్టి దానికోసం రాశారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆ, భగవంతుడు చూడండి, వా- వాళ్ళు ముగ్గురు వచ్చారు. భ- అత్రిముని ఏది కోరుకున్నాడో అది ఇచ్చారు కదా. సో ఇక్కడ ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే మనుజుని భక్తిని అనుసరించి అతని సంకల్పములు సిద్ధించగలవు. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనము చెప్పుకున్నాము, దేవతలు అనుకోండి వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేస్తారు. అందుకే మనకి కావలసింది వాళ్ళు ఇస్తారు. బట్ కానీ ఆ, కృష్ణుడైతే ఏమి ఇస్తాడని చెప్పుకున్నాం మనం? మనం ఏం కోరుకున్నామో ఇస్తాడా? మనకి ఏది కావాలో ఏది అవసరమో అది ఇస్తాడా?
ఏది అవసరమో అది ఇస్తాను.
ఏది అవసరమో అది ఇస్తారు.
ఏది మనకు అవసరమో అది కృష్ణుడు ఇస్తాడు. అంటే మన మనసులో ఏముందో అది ఇచ్చేయడం అట్లా కాదు. ఎలా అయితే మన తల్లిదండ్రులు మనకి ఏది మంచిది ఏది చెడుదో చూసి ఇస్తారో అదే విధంగా ఇస్తారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు దేవతలు, సో నువ్వు మంచిదే కోరుకున్నావు కాబట్టి నీకు ఇయ్యడానికి వచ్చాము అని చెప్పేసి చెప్తున్నాను. సో ప్రభుపాదుల వారు ఒక ఎగ్జా ఈ శ్లోక ఏంటంటే ఆ యాంతి దేవ వ్రత దేవాన్ పితృన్నాంతి పితృవ్రతాహ అనేసి మనకి తొమ్మిదో చాప్టర్లో భగవద్గీతలో వస్తుందన్నమాట. దాంట్లో ఏముంటుంది అంటే మనం పితృదేవతలను పూజిస్తే పితృదేవతలకు వెళ్తాము, మళ్ళీ లేకపోతే ఉమ్, దేవ ఆ, దేవతల్ని చూపిస్తే స్వర్గలోకాలకి ఆ దేవతా లోకాలకి వెళ్తాము, లేకపోతే భగవంతుడిని పూజిస్తే మనము శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాము అని చెప్పేసి వస్తుందన్నమాట. సేమ్ అలాగే ఇక్కడ కూడా ఏంటంటే అత్రిమునికి ఏ భావం ఉందో ఆయన ఏ విధంగా పూజించాడో దాని ప్రకారమే వాళ్ళు వచ్చి వాళ్ళు ఆ కోరికను నెరవేర్చారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అందుకే అది మంచి కోరికే కాబట్టి, సంకల్పం మంచిది కాబట్టి వెంటనే వచ్చి వాళ్ళు భగవద్గీత కరుణతోటి ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సో ఇంకొకటి మెయిన్గా మనం అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే మనకి ఏమి కోరికలు ఉన్నా కూడా అవి నెరవేరాలి అంటే భగవంతుడి యొక్క దయా కరుణ అనేది ఉంటేనే జరుగుతుంది, లేకపోతే లేదు అనేది కూడా మనం ఈ అత్రిముని స్టోరీ ద్వారా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. దానికి మనం ఏం చేయాలి? మనం ప్రయాస అనేది చేయాలి, భక్తి అనేది చేయాలి. ఊరికే నా కోరిక నెరవేరు నెరవేరంటే అవ్వదు. ఓకే. అథాస్మదంశ భూతాస్తే ఆత్మజాలోక విశ్రుతాః భవితారోగ్న భద్రం తే వి విస్రప్స్యంతి చ తే యశః. చదవండి. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
జై శ్రీ మాతాజీ, చదవండి.
మాతాజీ చదువుతా.
జై శ్రీ.
అశాశ్వతం సభూతాస్తే ఆత్మజాలోక విశ్రుతాః భవితారోంగభద్రంతే విస్రప్స్యంతి చ తే యశః. మా అంశలతో నీకు పుత్రులు కలుగగలరు. మేము నీ శుభమును వాంఛించు వారము కనుక ఆ పుత్రులు నీ యశస్సును లోకమంతయు విస్తరింపజేయుదురు. హరే కృష్ణ.
సో ఇప్పుడు నా మా అంశాలతోటి పిల్లలు వస్తారు మీకు. ఆ పిల్లలు ఏం చేస్తారు అంటే, ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారు, మేము నీ శుభమును కోరుకుంటాము. మనం ఎప్పుడు అనుకుంటాం కదా భగవంతుడికి ఏదన్నా మనం కోరుకుంటే ఇవ్వకపోతే అబ్బే మన మీద అసలు కనికరం లేదు భగవంతుడికి అది ఇది అని తిట్టుకుంటాం కదా. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు భగవాన్ వాళ్ళు, మేము నీ శుభమును వాంఛించువారు. ఎప్పుడు కూడా ఆయనకనే కాదు, అత్రిమునికనే కాదు, మన అందరి శుభము సుఖము ఇదే భగవంతుడు కోరుకుంటాడనమాట. ఎప్పుడెప్పుడు నా దగ్గరికి తెచ్చుకుందామా అని కృష్ణుడు అనుకుంటూ ఉంటాడని మనం ఎన్నిసార్లు చెప్తున్నాం కదా. దేవతలకు కూడా అదే, వీళ్ళకి మంచి చేయాలనే ఉంటుంది, కానీ మనం చేసే పనులు బట్టి మన రిజల్ట్స్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకని ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఇంకా ఈ పుత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురు మనకు తెలిసి ఎవరెవరు వస్తున్నారు అనేది, బట్ కానీ మన నెక్స్ట్ శ్లోకాలో వస్తుంది. సో వాళ్ళ వల్ల ఏమవుతుంది, నీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి లోకమంతా కూడా. ఇప్పుడు మనకి చూడు అత్రి అనసూయ అంటే ఎంత ఫేమస్ మనకి, మనకి విడిగా కూడా మనం అంటే ఈ భాగవతం చదివినా చదవకపోయినా కూడా ముందే తెలుసా లేదా మనందరికీ?
తెలుసు మాతాజీ.
దత్తాత్రేయ గాని, చంద్రమ కానీ, దుర్వాస కానీ వీళ్ళంతా కూడా మనకి ఈ భాగవతం చదివి ఇది కాదు, ఎందుకంటే వాళ్ళ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు అత్రి అనసూయ అని వాళ్ళ ఆ స్టోరీ కానీ మనకంతా కూడా ముందే తెలుసు అనమాట. నేను చిన్నప్పటి నుంచి వినేదాన్ని ఆ స్టోరీ. ఏవం కామవరం దత్వా ప్రతిజగ్ముః సురేశ్వరాః సభాజితాస్తయో సమ్యక్ దంపత్యోర్మిష దంపత్యోర్మిషతోస్తతః. చదవండి. ఏమైంది మాతాజీ?
హరే కృష్ణ ప్రణామ మాతాజీ.
చదవండి, చదవండి మాతాజీ.
ఏవం కామవరం దత్వా ప్రతిజగ్ముః సురేశ్వరః సురేశ్వరాః సురేశ్వరాః సభాజితాస్తయో
సురేశ్వరాః
హరే కృష్ణ మాతాజీ చదవాలా మాతాజీ?
సభాజితాస్తయో సంయం సమ్యక్ స సమ్యక్ దత్
సమ్యక్ మాతాజీ. ఉమ్. దమ్
ఏవం
దత్యోర్మిష
పత్యోర్మిష.
పత్యోర్మిషతోస్తతః.
మాతాజీ చదవాలా మాతాజీ?
కృష్ణవేణి మాతాజీ ఆల్రెడీ చదువుతున్నారు, మీకు వినిపించట్లేదా?
జగ్ము
కృష్ణవేణి మాతాజీ ఆల్రెడీ చదువుతున్నారు.
హరే కృష్ణ. ఈ ఆ విధముగా అత్రిమునికి వరదానమొసిగిన పిమ్మట బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు మువ్వురును ఆ దంపతులు గాంచుచుండగా అచట నుండి అదృశ్యమైరి.
ఎస్. సో వాళ్ళు ఏంటంటే మళ్ళీ వెంటనే అత్రిమునికి వరదానం ముసుగేసి ఇంకా వాళ్ళు అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయారు అనమాట. సో మనకి సినిమాల్లో చూపించినట్టు దేవతలు రావడం, టక్కన ప్రత్యక్షం అవడం, మళ్ళీ అదృశ్యమైపోవడం కూడా జరిగింది అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు ఎవరు పుట్టారు అనేది మనకి ఈ శ్లోకాల్లో వస్తుంది. సోమో భూద్బ్రహ్మణోంశేన దత్తో విష్ణోస్తు యోగవిత్ దుర్వాసః శంకరస్యాంశో నిబోధాంగిరస ప్రజాః.
మాతాజీ చదవాలా మాతాజీ?
చదవండి మాతాజీ, చదవండి.
సోమో సోమో ఇక్కడ మా ఇదేంటి మాతాజీ?
సోమో భూద్బ్రహ్మణోంశేన.
సోమో ఇక్కడ ఎస్ లాగా ఉన్నది ఏంటిది మాతాజీ?
ఆ మాతాజీ, ఆ కింద వస్తుంది, అందుకని సోమో మీరు కొంచెం ఎక్కువ పొడిగిస్తే సరిపోతుంది అది.
ఎస్ లాగా ఓకే, అంటే ప్రతి శ్లోకంలో ఉంటది అందుకోసం అని అడుగుతున్నాను.
ఆ మాతాజీ, ఆ దాన్ని సో ఏ మాత్ర ఉందో దాన్ని కొంచెం పొడిగిస్తే సరిపోయింది మీరు.
సో సోమో భూద్బ్రహ్మణోహం శేనదతో విష్ణు
సోంశేన.
సోంసేన దత్తో విష్ణోస్తు యోగవిత్ దుర్వాసాః శంకరస్యాంశో నిబా నిబోధాంగీరసః ప్రజా. పిమ్మట బ్రహ్మదేవుని అంశ వలన వారికి చంద్రుడు జన్మించెను. విష్ణు అంశ వలన మహాయోగియగు దత్తాత్రేయుడు జన్మించెను. శివుని అంశ వలన దుర్వాసుడు జన్మించెను. ఇక అంగీరసుని పలువురు పుత్రులను గూర్చి ఆలకింపుము. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడతోటి మనకి ఆ అత్రిది అనసూయ యొక్క వాళ్ళ యొక్క సంతానం గురించి మనం తెలుసుకున్నాం, వాళ్ళకి ఎలా పుట్టారు ఏంటి అనేది. వీళ్ళకి కొంచెం ఎక్కువ శ్లోకాలు తీసుకున్నాం అన్నట్టు. మనం ఆల్మోస్ట్ చూసాము అంటే పదిహేను శ్లోకం నుంచి మొదలుపెట్టి ముప్పై మూడో శ్లోకం వరకు కూడా వీళ్ళ గురించే వస్తుంది అనమాట. సో ఎవరు పుట్టారు అని తెలుసు, బ్రహ్మదేవుడు వలన చంద్రుడు అని, విష్ణు అంశ వచ్చేసి దత్తాత్రేయుడు అని, శివుడు అంశ వలన దుర్వాసుడు వచ్చాడని తెలుసు. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే తర్వాత కూతురు, ఇప్పుడు వచ్చి మనం ఇద్దరు కూతురు గురించే తెలుసుకున్నాము. మూడో కూతురు యొక్క హస్బెండ్ భర్త ఎవరు అంటే అంగీరసుడు అనమాట. సో వాళ్ళిద్దరికి ఎంతమంది పిల్లలు పుట్టారు అనేది మనకి నెక్స్ట్ శ్లోకా నుంచి వస్తుంది. కృష్ణవేణి మాతాజీ మీరు మ్యూట్లోకి వెళ్ళండి.
ఓకే మాతాజీ.
యా శ్రద్ధా త్వంగిరస పత్ని చత్రసో సారీ చతస్రో సూత కన్యకాః సినీవాలి కుహూరాక చతుర్థ్యానుమతిస్థథా.
ఫాస్ట్ ఫాస్ట్ చదవాలి మాతాజీ ఎవరు?
ప్రణామాలు మాతాజీ, హరే కృష్ణ.
చదవండి ఇందిరా మాతాజీ.
శ్రద్ధా తంగిరస పత్ని చతస్రో సూత కన్యకాః సినీవాలి కుహూరాక చతుర్భ్యానుమతిస్థదా. అంగీరసుని భార్య అంగీరసుని భార్యయగు శ్రద్ధ, సినీవాలి, కుహు, రాక, అనుమతి అను నలుగురు పుత్రి.
చదవండి మాతాజీ. ఓకే, వినిపిస్తుంది కదా మీకు అందరికీ? నాకు లాస్ట్ సెంటెన్స్ వినిపించలేదు. ఓకే,
మాతాజీ వినిపించలేదా?
లేదు మాత, వినిపించలేదు మాతాజీ.
వినిపి ఓకే మాతాజీ, నో ప్రాబ్లం.
హరే కృష్ణ.
ఇక్కడ ఏంటంటే మనకి మూడో కూతురు వచ్చేసి శ్రద్ధ అన్నమాట తన పేరు. ఫస్ట్ అమ్మాయి కాల, సెకండ్ అమ్మాయి అనసూయ, మూడో అమ్మాయి పేరు శ్రద్ధ అన్నమాట దేవహూతి కూతుర్లో. సో వాళ్ళకి అతనికి ఏమంటే అంగీరాతో ఇచ్చి పెళ్లి చేశారు, అంగీర అంగీరసుడితోటి. సో వాళ్ళిద్దరికీ కలిపి పిల్లలు ఎవరు పుట్టారు అంటే సినీవాలి, కుహు, రాక, అనుమతి అని నాలుగురు ఆడపిల్లలు పుట్టారనమాట పుత్రికలు. తత్పుత్రా వరపరావాస్ సారీ తత్పుత్ర యా తత్పుత్రావపరావాస్తాం క్షౌతౌ స్వారోచిషేంతరే ఉతథ్యో భగవాన్ సాక్షాత్ బ్రహ్మిష్ఠ బృహస్పతిః.
హరే కృష్ణ మాతాజీ.
చదవండి ఇలా మాతాజీ.
తత్పుత్రా పరావాస్తాం ఖ్యాతౌ స్వారోచిషేంతరే ఉతధ్యో భగవాన్ సాక్షాత్ బ్రహ్మిష్ఠచ్చ బృహస్పతిః. ఈ నలుగురు పుత్రికల్లో పా పుత్రికలతో పాటుగా ఆమెకు ఇరువురు పుత్రులు కూడా ఉండిరి. వా ఉతజ్జుడని తెలియబడగా మరియొకడు జ్ఞాన సంపన్నుడగు బృహస్పతి. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇందాక మనకి నలుగురు ఆడపిల్లల గురించి చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఇంకా వీళ్ళిద్దరికి ఏంటంటే శ్రద్ధను అంగీరసుడికి వచ్చేసి ఇంకా ఇద్దరు మగపిల్లలు కూడా పుట్టారు. వాళ్ళలో ఒకడు ఉతథ్యుడు అని, ఇంకొకడు ఇంకొకడు ఎవరు మనకు తెలిసింది బాగా పేరు బృహస్పతి. ఎక్కడ విన్నాం బృహస్పతి పేరు?
బృహస్పతి.
దేవేంద్రుని గురువు మాతాజీ.
కరెక్ట్, దేవతలు, దేవేంద్రుడు గారు, దేవతలు అందరికీ కూడా ఆయన గురువు బృహస్పతి. అసురులకి గురువు ఎవరు?
ఆ?
శుక్లాచార్యులు శుక్లాచార్యులు మాతాజీ. హరే కృష్ణ.
శుక్రాచార్య. ఎస్
ఆ,
యా మాతాజీ. పులస్త్యో జనయత్పా యత్పత్న్యాం అగస్త్యం చాహవిర్భువిః సోన్యా జన్మని దహ్రగ్నిర్ విశ్రవాశ మహాతపాః.
హరే కృష్ణ మాత, చదవాలా?
చదవండి తిరుపతి మాతాజీ.
హరే కృష్ణ. పులస్త్యో జనయత్ పత్న్యా మగస్త్యం చాహవిర్భువి సోన్య జన్మని దహ దహ్రాగ్నిర్విశ్రవాశ్చ మహాతపః తపాః.
యా.
అనువాద భాష ప్రభుపాదకి జై. పులస్త్యుడు తన భార్యకు హవిర్భు వలన అగస్త్యుడను పుత్రుడిని పడిచెను. ఆ అగస్త్యుడే తదుపరి జన్మమున జఠరాగ్ని అయ్యెను. పులస్త్యునికి అతనితో పాటు మహాతాపసి అగు విశ్రవసుడను మరి ఒక పుత్రుడు కలిగాను. హరే కృష్ణ. Thank you Mata.
Hare Krishna. So ఇక్కడ నాలుగో అమ్మాయి అన్నమాట. నాలుగో అమ్మాయి పేరు హవిర్భూ అన్నమాట. ఆ అమ్మాయికి వచ్చేసి పులస్త్యుడు అనే మునితోటి పెళ్లి జరుగుతుంది. సో వాళ్ళకి ఎవరు పుట్టారు అంటే అగస్త్యుడు అనే కొడుకు పుట్టాడు. ఇంకా అగస్త్యుడు ఏంటంటే నెక్స్ట్ జన్మలో, మళ్ళీ తదుపరి జన్మలో జఠరాగ్ని. జఠరాగ్ని అంటే ఎవరు?
మన క- గర్భ మన కడుపులో నా ఆకలి మాతాజీ.
మన కడుపులో ఉండే మనకి డైజెషన్ పవర్ ఏవైతే ఉన్నారో దానికి దేవత ఎవరు అంటే జఠరాగ్ని అన్నమాట. సో ఆయన మళ్ళీ జఠరాగ్ని అయ్యాడనమాట. ఇంకా ఏంటంటే పులస్త్యుడికను హవిర్భూకి ఏంటంటే ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు. అతని పేరు ఏంటంటే విశ్రవసుడు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో మనకి పులస్త్యుని తోటి మనకి తెలిసిన కొంత కొంత సంబంధం ఉన్న ఎవరికైనా గుర్తున్నాయా ఎవరితో అని? పులస్త్యుడికి పుట్టిన పిల్లలు పిల్లలు
రావణ బ్రహ్మ పులస్త్య బ్రహ్మ మనవాడు కదా మాతాజీ.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అదే వస్తుంది మనకి ఇప్పుడు.
హరే కృష్ణ.
పులస్త్యుడికి వచ్చి విశ్రవసుడు, విశ్రవసుడి నుంచి రావణాసురుడు వీళ్ళందరూ వస్తారు అనమాట. ఓకే, అందుకే కొంచెం టే- ఏం చెప్పాలో తెలియక నేను నేనే క్వశ్చన్లు వేసుకుంటున్నాను. తస్య యక్షాపతిర్దేవః కుబేరేస్త్విడవిడా సుతః రావణః కుంభకర్ణశ్చ తథాన్యస్ తథాన్యస్యాం విభీషణః. తదాన్యసాం అన్యస్యాం. యా మాతాజీ ఎవరు?
చదవచ్చా మాతాజీ?
యా, చదవండి నాగచంద్రిక మాతాజీ.
తస్య యక్షపతిర్దేవః కుబేరస్విదవిదా సుతః రావణః కుంభకర్ణశ్చ తదాన్యసాం విభీషణః. విశ్రవసునకు ఇరువురు భార్యలు. మొదటి భార్యకు ఇడవిడ వలన యక్షపతియగు కుబేరుడు జన్మించెను. రెండవ భార్యకు కేశిని వలన రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు జన్మించిరి.
సో ఇప్పుడు కుబేరుడు, రావణుడు వీళ్ళందరూ ఏమయ్యారు?
Thanks.
ఏ వరుస అయ్యారు వీళ్ళంతా?
అన్నదమ్ములు.
అన్నదమ్ములు. ఓకే, సో ఒక ఒక ఆవిడకి పుట్టిన వాళ్ళేమో దేవతలైతే, ఒకరికి పుట్టిన వాళ్ళేమో రాక్షసులు అయ్యారు అనమాట అది. సో ఇక్కడ ఆ విశ్రవసుకి ఇద్దరు భార్యలు ఉన్నారు, ఇడివిడాను ఇంకొక ఆవిడ వచ్చేసి కేశి అన్నమాట. సో కేశికి వచ్చేసి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు పుట్టారు. ఇడివిడాకు వచ్చేసి కుబేరుడు చెప్పాడు అనమాట. ఆయన యక్షుల కింద వస్తాడు యాక్చువల్గా దేవతల కన్నా కూడా.
పులహస్య గతిర్భర్ గతిర్భార్య త్రీనసూతా సతీ సుతాన్ కర్మ శ్రేష్టం వరీయాంశం సహిష్ణుం చ మహామతే.
మాత చదవను మాతాజీ.
చదవండి మాతాజీ, యశోద మాతాజీ.
పులహస్
పులహస్య.
ఏమన్నా మీకు పులహస్య గతిర్భార్య త్రీనసూత సతీ సుతాన్ కర్మ శ్రేష్టం వరీయా వరీయాంసం సహిష్ణుం చ మహామతే. పులహముని భార్య భార్యగు గతి ఘర్మశ్రేష్ఠుడు కర్మశ్రేష్ఠుడు పర్యాంశుడు సహిష్ణువు అను వారికి జన్మ నొ- నొసగెను. వారందరూ మహామహులే. Thank you Mata, thank you so much.
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఐదో కూతురు అన్నమాట. ఐదో కూతురు పేరు గతి అన్నమాట. గతికి పులహమని. ఇందాక పులస్త్య, ఇప్పుడు పులహ, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓకే, ఇందాక రావణాసురుడు వీళ్ళందరూ పుట్టింది అక్కడ పులస్త్య అన్నమాట మన తాత. ఇక్కడ వచ్చేసి పులహ అన్నమాట. సో గతి అనేది ఐదో అమ్మాయి. ఆ అమ్మాయికి వచ్చేసి పులహమునితో పెళ్ళవుతుంది. అతను ఏంటి అంటే వాళ్ళకి వరియాంసుడు సహిష్ణువు అని వాళ్ళకి పిల్లలు పుడతారనమాట. అయితే వాళ్ళందరూ మహామునులయ్యారు అని చెప్పి చెప్తున్నారు. సో ప్రభుపాదుల వారు కూడా ఏం చెప్తున్నారంటే అందరి కూతుళ్ళలో కన్నా కూడా చాలా ఏంటంటే ఆ ఈ గతి అనే ఆమె పరమ సాధ్వి. అందుకని ఏంటంటే ఆమె పుట్టిన పిల్లలందరూ కూడా అదే విధంగా తండ్రిలాగే పెద్ద మహామునులయ్యారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అనమాట. కత్రోరపి క్రియా భార్య వాలఖి వాలక్ వాలఖిల్యానసూయత ఋషీన్ షష్ఠీ సహస్రాణి జ్వలతో బ్రహ్మ తేజస.
హరే కృష్ణ మాతాజీ.
రాధా చదవండి.
క్రతోరపి క్రియా భార్య బాలకీల్యానసూయత
సూయ
ఋషీన్ షష్టి వాలకీల్యానసూయత ఋషీన్ షష్టి సహస్రాణి జ్వాలతో బ్రహ్మ తేజస తేజస.
ఉమ్.